Paderu నుండి వంజంగి కొండ చూడడానికి వచ్చిన వాళ్ళు కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలి. మీరు ఈ వంజంగి కొండకు వెళ్ళాలనుకుంటే ఆ ముందు రోజు ఉదయం రావడానికి ట్రై చేయాలి. వంజంగికి పొద్దున్న నాలుగు గంటలకు వెళ్ళాలి కాబట్టి ఆ ముందు రోజు ఉదయం తొందరగా రావడం మంచిది. ఈ వీడియోకి పార్ట్ వన్ పార్ట్ టూ అనేది ఒకటి ఉంది. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి లింక్ అనేది కామెంట్ బాక్స్ లో ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు ముందుగా పాడేరు వచ్చి అక్కడికి వంజంగి వెళ్లే దారిలో కొన్ని రిసార్ట్స్ అయితే ఉన్నాయి. ఆ రిసార్ట్స్ దగ్గర మీరు స్టే చేసే ఆ సదుపాయం అయితే ఉంది. అది కాకుండా క్యాంపింగ్ టెంట్స్ కూడా ఉన్నాయి. అక్కడ మీరు స్టే చేసి రెస్ట్ తీసుకున్నట్లయితే next day morning three o'clock కి లేచి రెడీ అయ్యి వంజంగికి ఫోర్ ఓ క్లాక్ వెళ్ళడానికి చాలా అనువుగా ఉంటుంది. అది కాకుండా అక్కడ వెళ్లే దారిలో ఒక టోల్ గేట్ అయితే ఉంది. ఈ టోల్ గేట్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టారు. ఇంత ముందు టోల్ గేట్ అనేది లేదు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో పెట్టారు. వన్ పర్సన్ కి అయితే ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. టూ వీలర్ అయితే ట్వంటీ రూపీస్, కార్ అయితే ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేస్తున్నారు. అది దాటి వెళ్ళిన తర్వాత కార్లకి బైకులకి వేరువేరుగా పార్కింగ్ ప్లేస్ అయితే చూపిస్తారు. అక్కడ నుంచి మూడు కిలోమీటర్లు కొండపైకి నడిచే వెళ్ళాలి. స్టార్టింగ్ కిలోమీటర్ నర అయితే రోడ్డు మార్గంలో ఉంటుంది, నడవడానికి బానే ఉంటుంది. అక్కడ నుంచి పైకి వెళ్లే కొద్దీ ఒక పర్వత మార్గం అనేది ఉంటుంది. మనం కొండ ఎక్కే ముందు ఇలా నడిచి వెళ్ళేటప్పుడు కొంత ఫారెస్ట్ ఏరియా అనేది ఉంటుంది. చూడడానికి మనకు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ ఫారెస్ట్ ఏరియా దాటిన తర్వాత కొండ ఎక్కిన తర్వాత ఇలాంటి అందమైన వ్యూ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక మేఘాల సముద్రంలా ఉంది. ఇది కొండలో స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇంకా పైకి వెళ్లే కొద్దీ చాలా అద్భుతాలు చూడొచ్చు. నేనైతే ఈ పర్వతం పైకి వచ్చాను. పర్యాటకులు అయితే చాలా మంది వచ్చారు. సండే కావడం వల్ల ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. పైనుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుంది. అది ఒక పాల సముద్రంలా అయితే ఉంది. ఈ పర్వతం పైనుంచి చూసినట్లయితే మనం భూమికి ఆకాశానికి మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది ఒక మంచి అనుభూతి అని చెప్పొచ్చు. ఈ వ్యూ అనేది కేవలం చలికాలం మాత్రమే ఉంటుంది. అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కేవలం నాలుగు నెలలు మాత్రమే ఉంటుంది. ఈ నాలుగు నెలల్లో రోజు ఈ విధంగా ఉంటుందని చెప్పలేము. ఒకవేళ మంచు కురిసినా, వర్షం కురిసినా, ఎండ రాకపోయినా ఈ వ్యూ అయితే కనిపించదు. ఈ video two thousand twenty one లోది. దట్టమైన పొగమంచు కమ్ముకోవడం వల్ల, సూర్యరశ్మి రాకపోవడం వల్ల ఈ మేఘాలు అనేవి కనిపించలేదు. సూర్యోదయం వీడియో తీద్దామన్నా ఆ పొగమంచు వల్ల కనిపించలేదు. ఈ వీడియో వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ టూ లోది. అప్పుడు వర్షం పడడం వల్ల ఈ మేఘాలు అనేవి కనిపించలేదు. ఆ మేఘాలు లేకపోవడం వల్ల వ్యూ అయితే ఇలా ఉంటుంది. కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఇలా ఉంటుందని నేను చెప్పను. మీ టైం బాగున్నట్టయితే ఆ మేఘాలు అనేవి ఖచ్చితంగా మీకు కనిపిస్తాయి. ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల, డిఫారెస్టేషన్ అంటే అడవులు నరికివేత వల్ల భవిష్యత్తులో ఇలాంటి అద్భుతాలు మనం చూడలేకపోవచ్చు. కాబట్టి వీలైనంత తొందరగా ఇలాంటి అద్భుతాలు చూడడానికి ట్రై చేయండి.